అయితే ఇగో ఇవాళ మన లోకేశ్వరం మండలం, గట్లనే కుంటాల మండలం, నర్సాపూర్ మండలంలోని ఒక 10 బూత్లకు సంబంధించిన BRS పార్టీ కార్యకర్తల యొక్క ఆత్మీయ సమ్మేళనం ఇక్కడ కల్లూరు గ్రామంలోని మన వాసవి కళాశాల ఉన్నది కదా, ఇగో అందులో నిర్వహించడం జరిగిందన్నమాట. అయితే ఈ కార్యక్రమము మన లోలం శ్యామ్ సుందరు, మాజీ జడ్పీ చైర్మన్, ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా గారి ఆధ్వర్యంలో ఇక్కడ నిర్వహించడం జరిగింది. ఇక ఈ కార్యక్రమానికి గాను ముఖ్య అతిథిగా మన మాజీ మంత్రివర్యులు జోగు రామన్న గారు, అదేవిధంగా మన ఈ BRS party MP candidate అయినటువంటి ఆత్రం సక్కు గారు, అదేవిధంగా రమాదేవి మేడం గారు, విలాస్ గాదివార్ గారు, కిరణ్ కొమరేవార్ గారు, అదేవిధంగా దశరథ్ పెంటవార్ గారు, అదేవిధంగా మన ఆదిలాబాద్ జిల్లా జడ్పీ చైర్మన్ అయినటువంటి మన జనార్దన్ రాఠోడ్ గారు హాజరు కావడం జరిగింది. ఇక ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి మన ముఖ్య నాయకులు మాట్లాడుతూ, అదేవిధంగా రాబోయే కాలంలో ప్రతి ఒక్కళ్ళు కలిసికట్టుగా BRS పార్టీని భారీ మెజారిటీతో గెలిపించి మన ఆదిలాబాద్ జిల్లాను ప్రగతి వైపు, అదేవిధంగా డెవలప్మెంట్ వైపు తీసుకెళ్ళడానికి ప్రయత్నం చేయాలని ఇక్కడ పిలుపివ్వడం జరిగిందన్నమాట. ఇక అంతేకాకుండా మన జోగు రామన్న గారు, అదేవిధంగా మన ఆత్రం సక్కు గారు మాట్లాడుతూ, BRS పార్టీ లేనే లేదన్నారు కదా, మరి ఇంతమంది వందల వేల మంది ఎక్కడి నుంచి వచ్చిండ్లు? ఇంత వందల వేల మంది గుండెల్లో దాగినటువంటి ఈ గులాబీ జెండాను ఎవరు కూడా చెరపలేరని అక్కడ మాట్లాడడం జరిగిందన్నమాట. అంతేకాకుండా ఆత్రం సక్కు గారికి ఈ 13వ డేట్ రోజు 1వ నంబర్ మీద కారు ఉంటుంది. ఆ 1వ నంబర్ కారు గుర్తు మీద ఓటేసి భారీ మెజార్టీగా గెలిపేయాలని పిలుపివ్వడం జరిగింది. అయితే ఇగో మళ్ళా ఇగో BJP పార్టీకి వెళ్ళి, కాంగ్రెస్ పార్టీకి వెళ్ళి తిరిగి BRS పార్టీలో కొందరు కార్యకర్తలు జాయిన్ అయిన్లు. ఇక అంతేకాకుండా BRS party social media అధ్యక్షుడైనటువంటి దశరథ్ రామ్ పెంటవార గారి ఇంట్లో అక్కడ కాసేపు బస తీరి ఇక అక్కడ సన్మానం చేయడం జరిగిందన్నమాట. అంతేకాకుండా BRS కార్యకర్తలైనటువంటి వంశీ, అదేవిధంగా కార్యకర్తల చేతుల మీదుగా అక్కడ సన్మానం చేయడం జరిగింది.
బాగలేకపోయినా అయ్యో, నేను ఇచ్చినటువంటి రైతు బంధు తీసుకునే రైతులు, అదేవిధంగా మిగతా కార్మికులు, కర్షకులు అందరూ కూడా ఇబ్బంది పడుతున్నారు. నిజంగా కూడా మన అంటే మామూలుగా తలనొచ్చినా కూడా రెండు సార్లు మూడు సార్లు ఫోన్ చేసినా ఏమైనా మీటింగ్స్ రేంజ్ రాలేదంటే ఏ ఎందుకో తలనొప్పిగా ఉన్నది అనుకున్నాం. కాళ్ళు ఇరిగినా సైతం కట్టె పట్టుకుని సాధించుకున్న తెలంగాణ హక్కుల పరిరక్షణ కోసం తెలంగాణ ప్రజలు కాంగ్రెస్ పార్టీ చేస్తున్న అరిగోసలను చూడలేక ఇవాళ ఎర్రటి ఎండలో సైతం వచ్చేసి ఈ సాధించుకున్న తెలంగాణలో నా ప్రజలందరూ కూడా, నా తెలంగాణ ప్రజలందరూ కూడా ఇటువంటి అరిగోసలు పడకుండా ఉండాలంటే ఖచ్చితంగా BRS party MP అభ్యర్థి గెలిపించుకున్నారు. అప్పుడే కానీ కాంగ్రెస్ పార్టీ బుద్ధి రాదు. కాంగ్రెస్ పార్టీ చెప్పిన ఏదైతే హామీలు మీకు అందరికీ తెలుసు. అగా ఉరుకో, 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 ఉరుకో. ఇప్పుడే 2 లక్షలు తీసుకో, నేను డిసెంబర్ 9 రోజున మీకు అందరికీ కూడా 2 లక్షల రూపాయల లోన్ మాఫీ చేపిస్తా. ఇప్పుడే పోరి, ఇక పోరి, ఇక 3 రోజుల టైం ఉన్నది, 4 రోజుల టైం అన్నారు. ఆ రోజు ఆయన చెప్పిన మాట ఏంటిది? డిసెంబర్ 9 డిసెంబర్ 9న సోనియా గాంధీ రోజు పుట్టినరోజు. ఇవాళ ఏమంటాడు, మసీదుల మీద ప్రమాణం చేసి, మందిరాల మీద ప్రమాణం చేసి, చర్చిల మీద ప్రమాణం చేసి, నేను ఆగస్టు 15 వరకు మీ అందరూ రుణమాఫీ చేస్తామంటారు. అంటే ఆ రోజు తెలంగాణ ముఖ్యమంత్రి అయ్యేంత వరకు సోనియా గాంధీ మాత్రం దేవత అయింది. నీ ముఖ్యమంత్రి అయిన తర్వాత అది దయ్యమైపోయింది. ఇక మసీదుల మీద మందిరాల మీద ప్రమాణం చేస్తాడు. ఇంకో విచిత్రం ఏంటంటే ఆగస్టు 15 మాకు అందరికీ కూడా తెలుసు, మా పిల్లలు ఉన్నారు. ఆ రోజు ఆగస్టు 15 భారతదేశానికి స్వాతంత్రం వచ్చిన రోజు, మనకందరికీ కూడా సెలవుల రోజు. ఆ రోజు బ్యాంకులు ఉంటాయా? ఉంటాయా? బ్యాంకు ఉంటుందా? చూసినావా ఎంత మోసగాడు అంటే ఆగస్టు 15 అంటే ఎందుకు చెప్పాలి? ఆగస్టు 30 అని చెప్పు, లేకపోతే నువ్వు ఇంకా ఇంకో సంవత్సరం అని చెప్పు. కానీ ఎంత దొంగ మాట్లాడంటే ఆగస్టు 15 ఆ రోజు ఎట్లా బ్యాంక్ బంద్ ఉంటుంది. అంత మమ్మల్ని అంటే ఏ రకంగా చేస్తారో కాంగ్రెస్ పార్టీ మీరు ఒక్కసారి ఆలోచన చేయండి. దయచేసి మిత్రులు, పుట్టినరోజు నేను బ్యాంకు మీరు రుణమాఫీ చేస్తా అంటే మనం ఏమైనా పిచ్చోళ్ళమా? ఇవాళ అందుకే అక్కడ మాట్లాడారు సార్, ఇప్పుడు దరిద్రులంతా కూడా వెళ్ళిపోయారు, ధైర్యం ఉండాలి, మేము అందరం ఉన్నామని అక్కడ గొడవలు చెప్పారు. పార్టీ నుంచి వెళ్ళిపోయారు, దరిద్రులంతా వెళ్ళిపోయారు సార్. ఇక ధైర్యం ఉన్నోళ్ళు ఇక ఈ రోజు కూడా ఇంత పెద్ద మనుషులు వెళ్ళిపోయినా ఇవాళ ఎర్రటి ఎండలో సైతం మీరందరూ కూడా గులాబీ కండువాలు గుండె కత్తుకొని ఎవరు ఎవరైతే మేము తప్పకుండా మీటింగ్ పోతాం, తప్పకుండా పార్లమెంట్ గెలిపిస్తామని ఇంతమంది మా డాక్టర్ సార్ చెప్పాడు. ఆ బెదిరింపులు, ఆ తాటాకు చప్పుళ్లకు తెలంగాణ ఉద్యమకారులు ఎవరు కూడా భయపడరు. అయినా కానీ ఇప్పుడు తెలంగాణ ఉద్యమకారులు తెలంగాణలో బీఆర్ఎస్ పార్టీ నాయకుల కోసం కార్యకర్తల పైన ఏ రకమైన కేసులు పెట్టినా ఇవాళ టీఆర్ఎస్ పార్టీ పెద్దలు కేసీఆర్ గారి నాయకత్వంలో కేసులను వాదించుకోవడం కోసం ఇవాళ 10 కోట్ల రూపాయలు పార్టీ కార్యకర్తల పేరు మీద జమ చేస్తున్నాయి. మీరు ఎవ్వరు కూడా భయపడకూడదు, ఎవ్వరు కూడా భయపడకూడదు. ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ పరిపాలన మా అంటే 6 నెలలు, మా అంటే సంవత్సరం, దాని తర్వాత ఖచ్చితంగా మా నాయకుడు వస్తున్న సీట్లు తప్పకుండా మేము అప్పుడు చూస్తాం. పార్టీతో సంవత్సరం చేస్తాం బిడ్డ మిమ్మల్ని కూడా. ఎందుకంటే ఈరోజు ఆ రోజు తిండి లేక ఉపవాసంతో అనేక పోరాటాలు చేశాం. ఇవాళ మీరు ఒక్కసారి కాంగ్రెస్ పార్టీ నాయకులను ఎవరికైనా జగిత్యాల రాస్తుందా వాళ్ళు అంటారా అనరు. ఆ పార్టీ నాయకులు ఎంత దరిద్రులు అంటే ఇవాళ మన గౌరవ ముఖ్యమంత్రి కేసీఆర్ గారి నాయకత్వంలో మనకు అందరూ కూడా అందుబాటులో ఉండాలి. ఇవాళ తాండాలను, గూడాలను, అదేవిధంగా మండలాలను ఎందుకు దగ్గర చేసినట్టే పరిపాలన వీళ్ళందరూ కూడా దగ్గర ఉండాలి. దూరం ఉంటే వెళ్ళడం పోవడం ఇబ్బంది అవుతుంది అని గ్రామ పంచాయతీలు, మండలాలు, మనకందరికీ కూడా జిల్లాలు కూడా ఏర్పాటు చేశారు. మనం ఇవాళ నిర్మల్ జిల్లా అయితే మంచి కలెక్టరేట్ భవనం అయింది, అక్కడ ఎస్పీ ఆఫీస్ వచ్చింది. ఇవాళ జిల్లాలను కుదింపు చేస్తారట. వీళ్ళు ఒకవేళ ఇటువంటి వాళ్ళు కూడా ఉంటే రేపు తెలంగాణను కూడా ఆంధ్రలో కలిపే పరిస్థితి ఉంటుంది. మన తస్మాత్ జాగ్రత్త. పార్లమెంట్ ఎన్నికల్లో ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ నాయకులకు కర్ర కాల్చి వాత పెట్టకపోతే ఇంకా మన వారి కోసం పెడతాం. ఇవాళ మనం సాధించుకున్న తెలంగాణలో రైతులందరూ కూడా, వ్యవసాయ కూలీలు అందరూ కూడా ఇబ్బంది పడే పరిస్థితి వస్తుంది. కాబట్టి దయచేసి మీరు అందరూ కూడా మిగతా అంశాలతో పాటు ఇవాళ గ్రామీణ ప్రాంతాలలో మీరందరూ కూడా విషయాలు చెప్పండి. ఇవాళ మనకున్న పోలింగ్ బూత్లు, ఇవాళ మనకున్న పోలింగ్ బూత్లు మనకు లోకేశ్వరంలో 38, అదేవిధంగా కుంటాలు 21, నర్సాపూర్లో 11, ఇంకా అవసరానికి సంబంధించిన ఇంకా పోలింగ్ బూత్లు ఉన్నాయి కావచ్చు. దయచేసి మీరు అందరూ కూడా కోరుతున్నాను, ఏదైతే ఇవాళ మనకు కూడా 8 రోజుల సమయం, ఇవాళ మీరు గ్రామాలకు వెళ్తున్నారు, మిమ్మల్ని అందరూ కూడా ఇవాళ జమ చేయడం, ఎందుకంటే మేమందరం కూడా డౌరగొట్టే వాళ్ళమే. కానీ మీరు మొక్క చుట్టూ మొలక చుట్టూ కవటం చేసేవాళ్ళు, మొక్క చుట్టూ ఉన్న కలుపు ఏదైతుందో అది తీసేవాళ్ళు. కాబట్టి మీరందరూ కూడా ఆ గ్రామాలలో బూత్ స్థాయిలో ఉన్న మీరందరూ కూడా మీకు పరిస్థితి తెలుసు. మీరు అక్కడ చెప్పండి, వాళ్ళే రెడీ ఉన్నారు. మేము కూడా దేవరం సార్, నేను చాలా గ్రామాలకు వెళ్ళాను. రాత్రి 11 అయినా 12 అయినా ఆ గ్రామాలలో ఖచ్చితంగా వాళ్ళు వస్తారు. చూసి సార్, వాడు మా నోట్లో మట్టి కొట్టిండు సార్, సార్ నా బిడ్డ పెళ్లి ఆగింది సార్. ఎందుకు ఆగిందంటే వాడి మీద భరోసా లేదు సార్, వాడు కళ్యాణ లక్ష్మి ఇస్తాడు లేదని. ఇవాళ చాలా మంది రైతులు మీరు చూడండి, పోయిన సంవత్సరం ట్రాక్టర్ ఓనర్లు రైతుల దగ్గరకు వచ్చారు, అరే మీ భూమి ఏదంటే నేను దున్నడానికి వస్తాను. ఈ సంవత్సరం ట్రాక్టర్ ఓనర్లు వస్తారు మీ దగ్గర, ఎందుకంటే రైతు బంధు వేస్తానికి గ్యారెంటీ లేదు. కాబట్టి గ్రామాలలో ఇవాళ ప్రజలు ఓటర్లు చైతన్యవంతులయ్యారు. మనమే కొంచెం క్యాడరే కొంచెం నిరుత్సాహంగా ఉన్నాం. అయినా కానీ మీరందరూ కూడా ఇవాళ మనకు అన్ని వర్గాల ప్రజలకు కూడా న్యాయం చేసిన పార్టీ ఏదైనా ఉన్నదంటే అది బీఆర్ఎస్ పార్టీ. అన్ని వర్గాలను దోకబాజీ చేసిన పార్టీ ఏదైనా ఉన్నదంటే అది ఇవాళ కాంగ్రెస్ పార్టీ. అందరూ దోకా చేసింది. ఇవాళ ముఖ్యంగా మా ప్రాంతంలో కూడా చాలా మంది గిరిజనులు, ఆదివాసులు, బంధువులు ఉన్నారు. ఇవాళ నిజంగా కూడా గతంలో ఎప్పుడు కూడా మాకు అలాంటి పరిస్థితి రాలేదు, మమ్మల్ని ఎవరు కూడా గుర్తించలేదు. హైదరాబాద్ స్థాయిలలో, ఇవాళ నియోజకవర్గ స్థాయిలలో ఆదివాసీ భవనాలు, బంజారా భవనాలు ఇక్కడ చేస్తాం. హైదరాబాద్ లో కోట్లాది రూపాయల భూమికి సంబంధించిన విలువైన భూములలో ఇవాళ అక్కడ హైదరాబాద్ లో బంజారా భవనము, ఇవాళ కుమ్రం భీం భవనం కట్టించిన ఘనత ఇవాళ బీఆర్ఎస్ పార్టీ నాయకులు కూడా ముఖ్యమంత్రి కేసీఆర్ గారు. అదే కాదు, ఇవాళ సంత్ సేవాలాల్ కావచ్చు, కుమ్రం భీం వర్ధంతి జయంతి కార్యక్రమం కోసం మమ్మల్ని గుర్తించారు. ఆత్మగౌరవంగా ఇవాళ ఆదివాసులు, గిరిజనులందరూ కూడా మేమందరం కూడా ధైర్యంగా చెప్తున్నాం, మాకు కూడా హైదరాబాద్ లో జాగా ఉన్నది, మాకు కూడా భవనం ఉన్నది. ఆ ధైర్యం ఎక్కడి నుంచి వచ్చిందంటే అది ముఖ్యంగా కేసీఆర్ వారి నాయకత్వంలో పరిపాలన జరిగింది. కాబట్టి దయచేసి మిత్రులారా, మిమ్మల్ని అందరూ కూడా మరొకసారి ప్రాధేయపడుతున్నాను. అందుకే ఎంతమంది చెప్పిన ఇవాళ పార్టీ మెంబర్షిప్ లేని వాళ్ళు కూడా మంచి సిద్ధాంతాలు చెప్తారు. ఇవాళ ఎందుకంటే బీజేపీ పార్టీ మేము బాగా సిద్ధాంతాల పార్టీ, మాది 120 సంవత్సరాల పార్టీ అని చెప్తున్నటువంటి బీజేపీ పార్టీలో ఆ సిద్ధాంతాలు తుంగలో తొక్కేసి, అందుకే బీజేపీ కాంగ్రెస్ పార్టీ నాయకులను నేను మాట్లాడితే అడుగుతున్నాను, మీకు సిగ్గు సరం ఉంటే, మీరు సిద్ధాంతాలపై నడుచుంటే ఇవాళ పార్టీ మెంబర్షిప్ లేనటువంటి ఆ గోడం నగేష్, పార్టీ మెంబర్షిప్ లేనటువంటి ఆత్రం సుఖ వెంబడి మీరు ఏ రకంగా తిరుగుతారు? మీకు చీముడు లేదా? ఇన్ని సంవత్సరాలు మీరు పనిచేస్తున్నా మీ దగ్గర నాయకుడు లేరా? ఇవాళ టీఆర్ఎస్ పార్టీ, టీఆర్ఎస్ పార్టీ నాయకులను కార్యకర్తలు తయారు చేస్తే మాది ఫ్యాక్టరీ లాంటిది. మా దగ్గర నుంచి తయారైన ఏ నాయకుడైనా ఎక్కడైనా ఏదైనా చేయగలుగుతాం. కాబట్టి ఇవాళ బీజేపీ పార్టీ నాయకులను ఇవాళ వాళ్ళు మాట్లాడతారు. ఒకడేమో మతం పేరు మీద మాట్లాడతారు, ఒకడేమో మేనిఫెస్టో మీద. అయిపోయింది, ఆరు గ్యారెంటీలు గంగలు వచ్చినాయి. ఆ గ్యారెంటీలు గంగలు వచ్చి మళ్ళీ ఒక కార్డు పట్టుకొని వస్తాడు. గ్యారెంటీ కార్డు అంటే వాడు సంతకం పెడితే చెల్లుతాడు. మొన్న ఒక మాట మాట్లాడతారు, కాంగ్రెస్ పార్టీ అంటే మాట తప్పది మడమ తిప్పది. ఏ మాట తప్పది మడమ తిప్పది? ఏమై మరి రైతు రుణమాఫీ ఎట్లయింది? 5 ఎకరాల పైన రైతులకు రైతు బంధు ఎక్కడ పడుతుంది? కళ్యాణ లక్ష్మికి సంబంధించిన తులం మందిరం ఏమైంది? మాట తప్పరట, మడమ తిప్పరట. అవన్నీ కాదు, ఇవాళ మీకు మీ గ్రామాలకు వెళ్ళండి. గ్రామాలకు వెళ్తే మాట తప్పరు, మడమ తిప్పరు వాళ్ళందరూ కూడా రెడీ ఉన్నారు. కాబట్టి దయచేసి ఇవాళ బూత్ స్థాయి కార్యకర్తలు, అదేవిధంగా వేదిక మీద ఉన్నటువంటి మండల నాయకులకు అందరూ కూడా నా రెండు చేతులు జోడించి మీకు అందరూ కూడా నమస్కారం చేస్తున్నా. దయచేసి ఇవాళ మిమ్మల్ని అందరూ కూడా కోరుతున్నాను, ఇవాళ ఈ రోజు మీ గ్రామాలకు రాకపోవచ్చు, మీ గ్రామాలకు మీరు రాకపోవచ్చు, తప్పకుండా మీరందరూ కూడా నన్ను ఆశీర్వదించి, అందుకే ఇవాళ బూత్ స్థాయి కార్యక్రమాలు మీటింగ్ ఎందుకు పెట్టినంటే తప్పకుండా రేపు నన్ను మీరందరూ కూడా గెలిపించుకుంటారు. చాలా మంది మా దత్త ముందే మాట్లాడారు. మొట్టమొదటిగా ఇవాళ ఎవరికి నమ్మకం కలగాలంటే మనం ఎవరైతే రైతులు ఉన్నామో ఆ రైతు చేనులో విత్తనం వేసినప్పుడు ఆ రైతుకు ధైర్యం అంటే నమ్మకం ఉండాలి. నేను వేసిన పంట ఖచ్చితంగా నేను వేసిన విత్తనం మొలుస్తుంది, నేను వేసిన పంట పండుతుంది. అట్లాగే మీరిద్దరు ఎవరు కూడా ఇవాళ బీఆర్ఎస్ పార్టీలో పనిచేస్తున్న కార్యకర్తలకు మీకు గుండె నిండా విశ్వాసం ఉన్నది, తప్పకుండా గెలుస్తామని, తప్పకుండా మన ఆదిలాబాద్ పార్లమెంట్లో ఏదైతే మీకు ఆ విశ్వాసం ఉన్నది, నాకు అంతకంటే ఎక్కువ విశ్వాసం ఉన్నది. చాలా మంది నా దోస్తులు ఫోన్ చేశారు, "ఇప్పుడు ఎందుకురా, సర్కారు లేదు కదా, ఇప్పుడు ఎందుకు పోటీ చేస్తావని." చాలా మంది మా మీద చెల్లిపోతారు కదా. అరే, నేను ఆ రోజే చెప్పేసిన. ఇవాళ ఆ రోజు తెలంగాణ ఉద్యమం ప్రారంభించినప్పుడు కేసీఆర్ ఎంతమంది, కేసీఆర్ అంటే ఎంతమంది ఉన్నారు? చాలా తక్కువ మంది. ఆ రకంగా ఎవరైనా వీరుడు కావాలంటే ఇవాళ వీరుల పేర్లు ఒక్కొక్కరే ఉంటాయి, ఇద్దరు ముగ్గురు కలుపుకుని ఉండే. రామ్జీ గోండ్, కుమరం భీం కావచ్చు, ఇవాళ ఝాన్సీ రాణి దుర్గావతి కావచ్చు, ఎవరైతే వీరులు అనే పేర్లు సినిమాలో హీరోలు ఇద్దరు ఉంటారా? అప్పుడప్పుడు డబల్ డబల్ ఉంటారు కావచ్చు, కానీ హీరో ఒక్కడే ఉంటాడు. ఇవాళ అధికారం లేనాడు రోజే మనం పోటీ చేస్తేనే మన సత్తా ఉంటుందో నిరూపించగలుగుతాం.
పెద్ద పెద్ద పైసలు ఉన్నారు. నేను జోగురామ సాబ్ ఒకసారి పోయా హైదరాబాద్లో, బాగా పైసలు ఉన్నాడు, హైదరాబాద్ కొనేంత సత్తున్నాడు కూడా, సార్ నేను పోటీ చేయ సార్, నాతో కాదు సార్ అన్నాడు. అరే అట్లా ఎందుకంటే పోయి నువ్వు మాతో ఇంత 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 కథలు చేస్తే, ఇన్ని కథలు చేస్తే మరి నువ్వు పోటీ చేయకపోతే ఎవరు? లేదు, లేదు, లేదు సార్. ఎందుకంటే ఆయన ఆస్తులన్నీ కూడా కూడబెట్టుకోవాలి, ఆయన పార్టీలు వాళ్ళు ఆయన రియల్ ఎస్టేట్ నడవాలి, ఆయన కంపెనీలు నడవాలి. కాబట్టి మన పార్టీ అపోజిషన్ అంటే భయపడ్డాడు. అవతల పోయి కాంగ్రెస్లో మాత్రం నేను పోటీ చేస్తాను. ఇప్పుడు కర్రు కాసి వాత పెడతాను చేవెళ్లలో రంజిత్ రెడ్డిని. ఇవాళ ఎవరు అంటే అందుకంటే దరిద్రులంతా కూడా పోతే ధైర్యం ఉన్న మనం అందరం కూడా ఉన్నాం. ఆ ధైర్యం మీరందరూ కూడా ఇస్తారు. ఇవాళ రాంగ రాంగ నేను నిన్న మీటింగ్, ఈ రోజు మీటింగ్ కూడా. కాబట్టి ఇవాళ పోయిన గురించి మనం ఎక్కువగా ఆలోచించద్దు. నిన్న ఎవరో నిన్న నాకెవరు మన నిర్మల కలిసారు. ఏమైందంటే, ఏమైంది సార్, మాది అంతా ఇన్ని ఇన్ని వేల గుడులు కట్టుకున్నారు, ఇవాళ గుడి గుడి లింగాన్ని మింగేసేయండి, హైకోర్టు సభ వెళ్ళిపోయింది సార్. ఇవాళ బాసరలో, ఇవాళ మన భారతదేశంలోనే అత్యంత ప్రసిద్ధిగాంచినటువంటి బాసర అమ్మవారు, ఆ అమ్మవారి ప్రాంతంలో ఉన్నటువంటి ఈ ప్రాంతం నుంచి ఎమ్మెల్యేగా పార్టీలో చేరితే రెండు సార్లు మంత్రి ఇచ్చిండు. రెండు సార్లు మంత్రి ఇస్తే దాంట్లో కూడా మన దేవాదాయ శాఖ మంత్రి ఉన్నది. ఎందుకంటే బాసర అమ్మ ఆశీర్వాదంతో తెలంగాణ తీసుకొచ్చినాం కాబట్టి ఆ ప్రాంతానికి సంబంధించిన నాయకుడు కాబట్టి అంటే ఆయన ఏం చేసిండో మీకు అందరు తెలుసు. గుడి గుడి లింగాన్ని మింగేసి అవతల పోయిండు. వాళ్ళు ఒక్కరు కాదు, అందుకే ఇంతకుముందు రామాయణ స్వామి చెప్పేసి అటువంటి వాళ్ళు ఒక్కరు పోతే ఖచ్చితంగా వేల మంది మన దగ్గర పుడతారు. ఆ రకంగా తెలంగాణ ఉద్యమం నడిపించారు కాబట్టి లాఠీ దెబ్బలకే రోజు భయపడలేదు, తుపాకీ తూటాలకే భయపడలేదు. ఇవైతే ఉంటే ఓట్లే కదా, తప్పకుండా నిలబడదాం. అటువంటి మన సత్తున్నటువంటి కార్యకర్తలు ఉన్నారు, అటువంటి ధైర్యం నింపే నాయకులు ఉన్నారు. కాబట్టి ఈ రోజు మేమందరం కూడా మీ ముందుకు వచ్చాం. మీరు తప్పకుండా ఆశీర్వదించండి. మీరందరూ కూడా కష్టపడి పనిచేస్తారు. ఇంతకంటే ఎక్కువగా పనిచేయండి, ఇంతకంటే ఎక్కువగా పనిచేయండి. తప్పకుండా తెలంగాణ రాష్ట్రంలో ఇవాళ ఖచ్చితంగా తెలంగాణ రాష్ట్రంలో నంబర్ 1 కాన్స్టిట్యున్సీ మన ఆదిలాబాద్ పార్లమెంట్. అదేవిధంగా బ్యాలెట్ నెంబర్లో మొదట్లో నంబర్ 1గా ఆత్రం సక్కుగా నేనే ఉన్నా. రేపు తెలంగాణలో గెలిచే మొట్టమొదటి పార్లమెంట్ సీటు ఆదిలాబాద్ పార్లమెంట్ సీటు. ఖచ్చితంగా నన్ను గెలిపించండి. రేపు మీ ఆపదలలో, మీ అవసరాలలో, ప్రతి కార్యక్రమంలో ఇవాళ నేను ఒకసారి వచ్చేసిన సప్తలోకం కార్యక్రమంలో వేలాది మందిగా ఉంటారు. తప్పకుండా ఆధ్యాత్మిక కార్యక్రమం నాకు కూడా కొంత కొంత మా దానధర్మాలతో అంతో ఇంతో కొంచెం ఆత్మహత్య కార్యక్రమాల పైన కొంచెం మక్కువ ఉన్నది. తప్పకుండా మీ అవసరాలలో, ఆపదలలో ప్రతి గ్రామాల్లో కూడా మీకు అందుబాటులో ఉండి తప్పకుండా సేవ చేస్తానని ఈ సందర్భంగా తెలియజేస్తూ మరొక్కసారి ఇటువంటి అవకాశం ఇచ్చేదిగా మొన్న రేవంత్ రెడ్డి హైదరాబాద్కి వచ్చిన తర్వాత ఆయన చెప్పాడు, మా అభ్యర్థి టీచరు, మా అభ్యర్థి టీచర్ అని. ఆత్రం సక్కు కలెక్టర్ ఉండేనా? నేను కూడా టీచర్ నుంచే వచ్చిన కదా, నేను కూడా టీచరే.
అంటే వాళ్ళు వాళ్ళొక్కరు టీచర్ కాబట్టి దయచేసి ఒక మామూలు ఉపాధ్యాయుడిగా పనిచేసి 2 సార్లు ఆసిఫాబాద్ ఎమ్మెల్యేగా పనిచేసిన కొన్ని ప్రాంతాలు, చాలా ప్రాంతాలు కూడా తెలివై అయినా కానీ పార్టీతో నమ్మకంతో, పార్టీ పైన విశ్వాసంతో, గెలుస్తామనే ధైర్యంతో మీరు ముందుకు వచ్చారు. కాబట్టి మీకు అందరూ కూడా చేతులు దండం పెడుతున్నా. ఒక 8 రోజులు నా కోసం కష్టపడండి. 5 సంవత్సరాలు మీకోసం నేను కష్టపడతాను. మీకు అందుబాటులో ఉంటానని తెలియజేస్తూ ముగిస్తున్నాను. జై హింద్, జై.